చవితి వేడుకల ముగింపులో భాగంగా తుని పట్టణంలో పలు ప్రాంతాలలో ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భారీ అన్న సమారాధన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు.
వినాయక చవితి ముగింపు వేడుకల్లో భాగంగా ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అన్న సమరాధన కార్యక్రమంలో జరిగాయి. రామకృష్ణ కాలనీలో మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో కాలనీ పెద్దలు సహాయ సహకారాలతో అన్న సమరాధన ఘనంగా నిర్వహించారు. ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమానికి టీడీపీ నాయకులు మోతుకూరి వెంకటేష్ ముఖ్య అతిథిగా హాజరై అన్న సమరాధన ప్రారంభించారు. వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో తేటగుంట వాసు, మంజులూరు శ్రీను, ధూళి ప్రసాద్, మాణిక్యం శ్రీనివాస్, సతీష్, కలగా శ్రీను, కడియం శ్రీను, రాజాబాబు, కొండబాబు, రామకృష్ణారావు, గొల్లపూడి వాసు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్తే అండి. నవరాత్రులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు రామకృష్ణ కాలనీ 25వ వార్డు ఈ రోజు ఈ సందర్భంగా 12 సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి. ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రులు ఘనంగా జరిపించుకుంటారు. జరిపించుకోవడం కాకుండా ఇక్కడ ఈ గుడి కట్టడానికి గతంలో మన రామకృష్ణ గారు హెల్ప్ చేశారు. గుడి నిలబడడానికి కారణం అయినా ఈ రోజు లోకల మన దివ్య మేడం గారు ఈ అన్నదానానికి అన్ని రకాలుగా మాకు సహాయపడుతున్నారు. అదే విధంగా ఇక్కడ గుడి కమిటీ నెంబర్లు కూడా ఈ గుడి విషయంలో కానీ అన్నదాన విషయంలో కానీ అన్ని రకాలుగా వీళ్ళు సహాయ సహకారాలు కూడా అందించారు. అలాగే రామకృష్ణ కాలనీ కుటుంబ సభ్యులు కూడా ఏ విషయంలో అయినా గుడి కట్టేటప్పుడు కానీ అన్నదానంలో కానీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా భారీ ఎత్తున అన్నదానం కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే మన కమిటీ ప్రజలకి, గ్రామ పెద్దలకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే విధంగా ఎప్పుడు కూడా మీ సహాయ సహకారాలు అందించాలని ఈ వినాయకుడిని కోరుకుంటున్నాం.
జై గణేష. ఈరోజు రామకృష్ణ కాలనీలోని ఆర్చి దగ్గర ఉన్న సిద్ధి వినాయక ఆలయం వద్ద అన్న సంతర్పణ జరుగుతుందండి. సుమారు 3500 మంది ఈ రోజు అన్న సంతర్పణ జరుగుతుందండి. ఇలాగే ప్రతి సంవత్సరం జరుగుతుందండి. ఈ అన్న సంతర్పణ కార్యక్రమానికి ఈ గుడికి అన్నదాతలుగా ప్రతి సంవత్సరం అందరూ కూడా కాలనీ ప్రజలు, బయట వాళ్ళు అందరూ కూడా ఎన్నో విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారండి. ఇలాగే అందించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. వాళ్ళకి వాళ్ళ కుటుంబాలకి అష్టైశ్వర్యాలు సిద్ధించాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నామండి.
ఉన్నటువంటి రామకృష్ణ కాలనీ ఆర్చి సిద్ధి వినాయక స్వామి నవరాత్రి 12వ నవరాత్రి మహోత్సవంలో అత్యంత వైభవంగా మన సిద్ధాంత సత్వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నామండి. ఈ యొక్క కార్యక్రమాలకి సుమారుగా 4000 మంది దగ్గరలో ఈ యొక్క కార్యక్రమాలు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామండి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని కాలనీ ప్రజలందరూ కూడా విరాళాలు చేయడానికి ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమాలు మా కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించి మాకు ఎంతో సహకరిస్తున్న సత్యబాబు గారు కూడా కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే కాలనీ భక్త మహాశయులందరూ కూడా మా యొక్క కృతజ్ఞత తెలియజేసుకున్నాం. ఆ వినాయకుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా వాళ్ళకు ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాలు కుంకుమ పూజ, కోలాట కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించి మేము ముందుకు సాగిపోవాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఉత్సాహపరుస్తూ ఈ యొక్క కార్యక్రమం ముందు ముందు ఇంకా మరింత పెద్ద ఎత్తున చేయాలని ఉద్దేశంతో వినాయకుని ఎప్పుడు కూడా కోరుకుంటున్నామండి. దయచేసి మాకు ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తున్న సత్యబాబు గారికి, ఈ ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు జనం కూడా పెద్ద ఎత్తున రావడం వల్ల మాకు ఉత్సాహం కలిగి ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు.